దాయాది దేశం పాకిస్తాన్ కుట్రలకు తగిన గుణపాఠం చెప్పిన చిరస్మరణీయ విజయానికి నిదర్శనమది. ఘాజీ ఈ పేరు వినగానే భారతదేశ యుద్ధ చరిత్రలో ఒక విజయం గుర్తుకు వస్తుంది. ఈ సబ్మెరైన్ 1971లో భారత్ పాక్ మధ్య యుద్ధ సమయంలో బంగాళాఖాతంలోకి దొంగచాటుగా ప్రవేశించింది. తాజాగా పాకిస్తాన్ జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీ శకలాలను ఇండియన్ నేవీకి చెందిన డిఎస్ఆర్వి విశాఖ తీరంలో గుర్తించింది. తీరానికి 2.5 కిలోమీటర్ల దూరంలోని సముద్ర జలాల్లో 100 మీటర్ల లోతున ఉందని నేవీ ఉన్నతాధికారులు ప్రకటించారు. అయితే యుద్ధంలో చనిపోయిన వారి గౌరవార్థం ఆ శకలాలను తాకడం లేదని సీనియర్ నేవీ అధికారి ఒకరు తెలిపారు. భారత్ అమ్ముల పొదిలోకి సరికొత్తగా చేరిన డిఎస్ఆర్వి సాయంతో వీటిని కనుగొన్నామన్నారు. విశాఖ తీరానికి కేవలం కొన్ని నాటికల మైళ్ళ దూరంలోనే సముద్ర గర్భాన ఇవి పడి ఉన్నాయని పేర్కొన్నారు. యుద్ధంలో చనిపోయిన వారిని గౌరవించడం మన నౌకాదళ ఆచారమని, అందుకే ఆ శకలాలను తాకలేదని ఆయన వెల్లడించారు. ఈ సబ్మెరైన్ పిఎన్ఎస్ ఘాజీ చరిత్రను పరిశీలిస్తే టెంచ్ శ్రేణికి చెందిన diesel electronic submarine PNS Ghazi వాస్తవంగా అమెరికా నౌకాదళానికి చెందినది. దీనిని USSWగా వ్యవహరిస్తారు. ఈ సబ్మెరైన్ ని అమెరికా 1963లో పాకిస్తాన్కు అద్దెకు ఇచ్చింది. ఇస్లామాబాద్ నౌకాదళంలో ఇదే ఫస్ట్ అటాక్ సబ్మెరైన్. ఇది 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రగిలిన వెంటనే నవంబర్ 14వ తేదీన కరాచీ పోర్టు నుంచి బయలుదేరి దాదాపు 3000 కిలోమీటర్లకు పైగా ప్రయాణించి శ్రీలంక మీదుగా వైజాగ్ తీరానికి దగ్గరలో నక్కింది. ఇండియా వద్ద ఉన్న ఏకైక విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను ధ్వంసం చేయాలన్నదే దాని ప్లాన్. దాని ఎత్తుగడను ముందే ఇండియన్ నేవీ పసిగట్టింది. దీంతో విక్రాంత్ను అండమాన్ దీవుల వద్దకు తరలించింది. ఆ స్థానంలో వైజాగ్ తీరం నుంచి డెకాయ్గా ఐఎన్ఎస్ రాజ్పుత్ను పంపారు. అది విమాన వాహక నౌకల భారీ సిగ్నల్స్ వదలడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో విక్రాంత్లోని సిబ్బందిలా ఒకరు తమ జబ్బున పడిన తల్లికి టెలిగ్రామ్ పంపినట్లుగా కావాలనే భద్రతా ప్రోటోకాల్ను ఉల్లంఘించారు. దీనిని పిఎన్ఎస్ ఘాజీ పసిగట్టింది. రాజ్పుత్నే విక్రాంత్గా అనుకుని దాడికి సిద్ధమైంది. డిసెంబర్ 3, 4 తేదీల అర్ధరాత్రి సమయంలో సముద్రంలో అలజడిని ఐఎన్ఎస్ రాజ్పుత్ గుర్తించింది. దీనికి కారణం ఘాజీ సబ్మెరైన్ అని నిర్ధారించుకుంది. దీంతో 2 చార్జెస్ ను నీటిలోకి వదిలింది. అదే సమయంలో నీటిలో భారీ పేలుడు జరిగి ఘాజీ మునిగిపోయింది. దీంతో దాదాపు సబ్మెరైన్ లో ఉన్న 92 మంది పాకిస్తాన్ సిబ్బంది చనిపోయారు. పేలుడు జరిగిన సమయంలో దాని శకలాల నుంచి సేకరించిన గడియారం ఆగిపోయిన టైం ఒక్కటే కావడం విశేషం. అదే పాకిస్తాన్ దేశ నావీకి కోలుకోలేని దెబ్బగా మారింది. పిఎన్ఎస్ ఘాజీ సబ్మెరైన్ శకలాలు ఇప్పటికీ వైజాగ్ సమీపంలోని సముద్రం అడుగున ఉన్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం అంతర్గత పేలుడు వల్లే ఇది మునిగిపోయిందని చెబుతోంది. ఇక డిఎస్ఆర్వి టెక్నాలజీ ప్రత్యేకత ఏంటంటే సముద్రంలో ప్రయాణం అంటేనే ఎంతో కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే అనుకోకుండా వాతావరణంలో అనేక మార్పులు వస్తాయి.
ఎప్పుడు వాతావరణం ఎలా మారుతుందో చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇక సముద్ర గర్భంలో ప్రయాణం అంటే వినడానికే భయంకరంగా ఉందిగా. సబ్మెరైన్ల ప్రయాణం అనేక సవాళ్లతో కూడుకున్న విషయం. అందుకే సముద్రం లోపల ఎలా ఉంటుందో అంచనా వేసి సబ్మెరైన్లు ప్రయాణించేందుకు అనువైన మార్గాలను డిఎస్ఆర్వి సాయంతో మ్యాపింగ్ చేస్తారు. 2013వ సంవత్సరంలో ఐఎన్ఎస్ సింధ్ రక్షక్ ప్రమాదానికి గురై 13 మంది మరణించడంతో భారత్ నేవీ ఆలోచనలో పడింది. ఇటువంటి సమయంలో సిబ్బందిని రక్షించుకునేందుకు వీలుగా 2018లో తొలిసారి డిఎస్ఆర్వి టెక్నాలజీని తీసుకొచ్చింది. ప్రమాదానికి గురైన నౌకలు, జలంతర్గాములను గుర్తించి సహాయక చర్యలు చేపట్టేందుకు డిఎస్ఆర్విని వాడాలని నిర్ణయించింది. ప్రస్తుతం మన వద్ద 2 డిఎస్ఆర్వీలు ఉండగా అందులో ఒకటి తూర్పు, మరొకటి పశ్చిమ తీరంలో వాడుతున్నారు. అదేవిధంగా వీటిని సులభంగా నౌకలు లేదా విమానాల్లో తరలించవచ్చు. ఇటువంటి టెక్నాలజీ ప్రపంచంలో ప్రస్తుతం భారత్ సహా 12 దేశాల వద్ద మాత్రమే ఉంది. సముద్ర గర్భంలో లోతుకు వెళ్లే కొద్దీ ఒత్తిడి భారీగా పెరుగుతుంది. అయితే డిఎస్ఆర్వీకి మాత్రం 650 మీటర్ల దిగువకు వెళ్లి పనిచేసే సామర్థ్యం ఉంది. వైజాగ్లోని హిందుస్థాన్ షిప్ యార్డ్లో ఇలాంటివి మరో రెండింటిని దేశీయంగా తయారు చేయడంపై భారత్ ప్రభుత్వం దృష్టి పెట్టింది.